నమస్కారం అండి, SK VIBES ప్రేక్షకులందరికీ స్వాగతం. ఇటీవల actorshivaji గారు హీరోయిన్ల వస్త్రధారణ మీద చేసినటువంటి వ్యాఖ్యలు దుమారం రేపిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అయితే అవి సమాజంలో సరికొత్త ప్రశ్నల్ని లేవనెత్తాయి, ఒక పెద్ద డిబేట్గా అది మారింది. దాని తర్వాత ఆయన తర్వాత అనసూయ గారు స్పందించడం, ఆవిడ వాదన ఆవిడ వినిపించడం, ఇదంతా కూడా సమాజంలో ప్రస్తుతం ఒక తీవ్రమైనటువంటి చర్చకు దారితీసింది. అయితే ఇందులో ఎవరు కరెక్టు ఏంటి అనేది చూసే ముందు శివాజీ గారి కోణాన్ని కంప్లీట్గా విశ్లేషించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఆయన ఒక సినిమా ఫంక్షన్లో పాల్గొన్నటువంటి ఆయన అక్కడ ఉన్నటువంటి యాంకర్ నిండు బట్టలతో రావడంతో ఆవిడని చూసి మీ బట్టలు బాగున్నాయండి అని చెప్పి తర్వాత కొన్ని స్టేట్మెంట్స్ చేయడం జరిగింది. అదేంటంటే, ఆ హీరోయిన్లు ఎప్పుడు బయటకు వచ్చినా సరే నిండు బట్టలతో వస్తే బాగుంటుంది, శరీర అవయవాలు కనిపించేటట్టుగా రావడం వాళ్ళకే మంచిది కాదు, అలాగే చూసేవాళ్ళు కూడా మొహం మీద బాగుందన్నా సరే వెనక తిట్టుకుంటారు అన్నట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే కొన్ని అన్పార్లమెంటరీ పదాలు వాడడం జరిగింది. దానికి గాను ఆయన తర్వాత క్షమాపణ చెప్పడం జరిగింది. తర్వాత దీని మీద వివరణ కూడా ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈలోపే కొంతమంది దాని మీద స్పందించి మా బట్టలు మా ఇష్టం, మా శరీరం మా ఇష్టం అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. తర్వాత దానికి ఆయన వివరణ ఇస్తూ ఏం మాట్లాడారంటే, నిధి అగర్వాల్ గారు ఒక ఫంక్షన్లో పార్టిసిపేట్ చేశారు. దాంట్లో ఆవిడ మీద జనాలందరూ వెళ్ళి పడిపోయారు కదా, ఆ టైంలో ఒకవేళ బట్టలు ఊడిపోతే ఆవిడ పొట్టు పొట్టు బట్టలు వేసుకొని చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యారు. ఒకవేళ పొరపాటున ఏమైనా అవి ఊడిపోతే పరిస్థితి ఏంటి అన్నట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే ఆయన మాట్లాడినటువంటి మాటలు చాలా వరకు కరెక్ట్. ఎందుకంటే హీరోయిన్ల వస్త్రధారణ లేకపోతే సమాజంలోకి వచ్చేటప్పుడు ఒక అమ్మాయి ఎలా బట్టలు వేసుకోవాలి అనేది వాళ్ళ ఇష్టం. కాకపోతే సమాజంలోకి వచ్చేటప్పుడు ఒక సెలబ్రిటీ అయితే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ డ్రెస్, అక్కడ డ్రెస్ ఇంపార్టెంట్ కాదు, ఖచ్చితంగా మాబ్ అనేవాళ్ళు జనాలు కంప్లీట్గా వెళ్ళి వాళ్ళ మీద పడిపోతుంటారు. అక్కడ అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా సరే వాళ్ళ మీద వెళ్ళి పడిపోతుంటారు. దానివల్ల పురుషులైతే పెద్ద ఇబ్బంది ఉండదు, కానీ స్త్రీలైనప్పుడు అందులోనూ అరాకొరా బట్టలు వేసుకుంటే పొరపాటున ఏదైనా జరిగితే తర్వాత పోయినటువంటి పరువుని మనం సమకూర్చుకోవడం అనేది సాధ్యపడదు. దాన్ని జరిగినటువంటి తప్పిదాన్ని మనం సరిదిద్దలేము. అక్కడ వరకు అయితే ఆయన మాట్లాడినటువంటి మాటలు 100% కరెక్ట్. ఆయన కొన్ని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడారు, దానికి సంబంధించి క్షమాపణలు చెప్పారు. తర్వాత ఆయన్ని రకరకాలుగా అనడం జరిగింది. అయితే వాళ్ళ కోణంలో ఆలోచించేటప్పుడు అమ్మాయిలు సమాజంలోకి వచ్చేటప్పుడు నిండు వస్త్రాలతోనే రావాలా అనే పాయింట్ చూస్తే కొంతమంది దీనికి మా బాడీ మా ఇష్టం, మా శరీరం మా ఇష్టం, మాకు నచ్చినట్టుగా వేసుకుంటాం, ఖచ్చితంగా వేసుకోవచ్చు, లేదా విప్పుకొని రావచ్చు. కాకపోతే అలా వస్తున్నప్పుడు అవతల వాళ్ళ దగ్గర నుంచి గౌరవాన్ని ఎక్స్పెక్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ప్రతి సమాజానికి కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. ఆ కట్టుబాట్లని మెజారిటీ పీపుల్ ఫాలో అవుతుంటారు. చాలా వరకు దిగువ మధ్యతరగతి పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఫాలో అవుతుంటారు. ఉన్నతమైనటువంటి వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళు, బాగా డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, లేదా తర్వాత డబ్బులు వచ్చిన వాళ్ళు, ఇదంతా కూడా ఒక చాదస్తంలాగా ఫీల్ అవ్వడం అనేది ప్రతి సమాజంలోనూ జరిగేటటువంటి సాధారణమైనటువంటి ప్రక్రియ. వాళ్ళు దీన్ని పెద్దగా గౌరవించరు, ఆ కల్చర్ని గౌరవించరు, అక్కడ ఉన్నటువంటి సామాజిక కట్టుబాట్లను కూడా గౌరవించరు. ఎందుకంటే మిక్స్డ్ కల్చర్స్తో వాళ్ళకి సంబంధాలు ఉంటాయి. సో వాళ్ళు వాటిని పెద్దగా పట్టించుకోరు, వాళ్ళకి నచ్చినట్టుగా ఉంటారు. ఉండడం తప్పు కాదు. అలాగే సమాజంలోకి మీకు నచ్చినట్టుగా రావడం కూడా తప్పు కాదు. కాకపోతే మీరు సమాజంలోకి వచ్చిన తర్వాత అవతల పర్సన్ మీకు నచ్చినట్టుగా ఆలోచించాలి అనుకోవడం కంప్లీట్గా రాంగ్. ఎందుకంటే మీ స్వేచ్ఛ ఎంతవరకు మీకు ఉంటుందో అవతల వాడికి కూడా వాడికి నచ్చినట్టుగా ఆలోచించుకునేటటువంటి స్వేచ్ఛ ఉంటుంది. అట్ the same time ఒకవేళ అది తప్పైనా సరే, ఆ ఆలోచన విధానం తప్పైనా సరే, ప్రతి వాడి దగ్గరికి వెళ్ళి మనం సైకలాజికల్గా ఇన్పుట్ చేయలేం. వాళ్ళ మనసులో దూరి నువ్వు ఇలాగే ఆలోచించని చెప్పలేవు. ఎందుకంటే లైంగిక వికాసం పెరిగిన తర్వాత వాడికి నచ్చినట్టుగా ఆలోచిస్తాడు. దాన్ని మనం కంట్రోల్ చేయగలిగేటటువంటి క్యాపబిలిటీ అనేది ప్రభుత్వాల దగ్గర ఉండదు, అలాగే పర్సన్స్ దగ్గర ఉండదు, సమాజం దగ్గర కూడా ఉండదు. మీరు సమాజాన్ని గౌరవించినప్పుడు సమాజం మిమ్మల్ని గౌరవించకపోతే దానికి క్వశ్చన్ చేసేటటువంటి రైట్ మీకు లేదు. తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే, అవతల వాళ్ళ దగ్గర నుంచి గౌరవం ఎక్స్పెక్ట్ చేయడం, వాడు ఎలా ఆలోచిస్తున్నాడు అనేది పక్కన పెడితే గౌరవం ఎక్స్పెక్ట్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వాడికి నచ్చితే గౌరవం ఇస్తాడు, లేకపోతే లేదు. చాలా వరకు దిగువ మధ్య తరగతి వాళ్ళు అమ్మాయిల వస్త్రధారణ లేకపోతే అమ్మాయిల్ని కనుక ఒక పరువులాగా ఫీల్ అవుతారు. ప్రతి తండ్రి తన ఆడపిల్లని ఒక పరువు నడుస్తున్నటువంటి పరువులాగా ఫీల్ అవుతాడు. వాళ్ళని కనుక ఏమైనా అంటే తండ్రి అనేవాడు చచ్చిపోతాడు. ఆ విధంగా ఎమోషన్స్ అనేవి ఉంటాయి సమాజంలో. కానీ ఒక హై క్లాస్ పీపుల్లో, హై క్లాస్లో చాలా వరకు ఏమవుతుందంటే ఇవన్నీ పెద్దగా మ్యాటర్ కాదన్నట్టుగా ఉంటుంది. అక్కడ నడుస్తుంది అలాగా, పెద్ద పట్టించుకోరు. కాబట్టి వీళ్ళ ఎమోషన్స్కి తగ్గట్టుగా వీళ్ళు రియాక్ట్ అవుతారు. కాబట్టి వాటిని తప్పు పట్టడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక మధ్యతరగతి వాడు మధ్యతరగతి తగ్గట్టుగానే ఫీల్ అవుతాడు. వాళ్ళ పరువు ప్రతిష్టలు వీటిని చాలా ఎక్కువగా క్యారీ చేస్తారు. అలాగే ఎమోషన్స్ని కూడా చాలా ఎక్కువగా క్యారీ చేస్తారు. ఇదంతా చేదస్తం, వెర్రి బుర్రి అనడం కరెక్ట్ కాదు. ఎందుకంటే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఆలోచన విధానం వాళ్ళ ఇష్టం. సో వాటిని తీసుకొని వచ్చి మీకు నచ్చినట్టుగా జడ్జి చేయాలనుకోవడం కూడా కరెక్ట్ కాదు. మీకు నచ్చిన వస్త్రధారణ అనేది మీ ఇష్టం. కాకపోతే సమాజంలో కొన్ని కట్టుబాట్లు అనేవి ఉంటాయి. ఇవి ఏ కాన్స్టిట్యూషన్లోనూ మెన్షన్ చేయరు. అన్రిటర్న్ కాన్స్టిట్యూషన్ లాగా అలా రన్ అవుతూ ఉంటాయి అంతే. చట్టం దీనికి ఎవరిని శిక్షించదు, కాన్స్టిట్యూషన్లో ఎక్కడా చెప్పబడవు. కాకపోతే వాటిని గౌరవించడం, గౌరవించకపోవడం అనేది మీ పెంపకం మీద, మీ విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ఇది శివాజీ గారు అన్న దాంట్లో ఎటువంటి తప్పు లేదు. శివాజీ గారు 100% కరెక్ట్గానే మాట్లాడారు. ఆయన హీరోయిన్ల వస్త్రధారణ మీద ఎందుకు మాట్లాడారు అనేది కూడా తర్వాత వివరణ ఇచ్చారు. సో ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒక పెద్ద డిబేట్కి దారి తీయడం అనేది ఈ టైంలో ఒకంత కరెక్టే. ఎందుకంటే ఆ రకంగా చర్చ జరగడం కొంత అవసరం కూడా. Anyhow, thank you so much.